ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు ఆత్మీక తండ్రి ద్వారా ఆత్మీక డ్రిల్ నేర్చుకుంటున్నారు. ఈ డ్రిల్ ద్వారానే మీరు ముక్తిధామమైన శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. ప్రశ్న: తండ్రి పిల్లలతో పురుషార్థం చేయిస్తూ ఉంటారు, కానీ పిల్లలు ఏ విషయంలో చాలా ఖచ్చితంగా ఉండాలి, అంటే స్ట్రిక్ట్గా ఉండాలి? జవాబు: పాత ప్రపంచానికి అగ్గి అంటుకునే ముందు తయారుగా ఉండాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతిలో ఉండి తండ్రి నుండి పూర్తిగా వారసత్వం తీసుకోవటంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. పాస్ అవ్వకుండా ఉండరాదు. ఆ విద్యార్థులు పాస్ అవ్వకుంటే అనవసరంగా ఒక సంవత్సరం వృధా అయిందని భావించి పశ్చాత్తాపడతారు. చదవకుంటే ఏం పోయిందని కొంతమంది అంటారు. కానీ మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. చాలా ఆలస్యమైపోయిందని టీచర్ అనరాదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు ఆత్మిక పాఠశాలలో ఆదేశంను ఇస్తున్నారు, లేక పిల్లలకు డ్రిల్ నేర్పిస్తున్నారని కూడా అనవచ్చు. టీచర్లు ఆదేశంనిస్తారు, లేక డ్రిల్ నేర్పిస్తారు కదా. అలా ఈ ఆత్మిక తండ్రి కూడా పిల్లలకు నేరుగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మన్మనా భవ. వారు అటెన్షన్ ప్లీజ్ అన్నట్లు తండ్రి మన్మనా భవ అని అంటున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తమపై తాము దయ చూపించుకోవటం. తండ్రి అంటున్నారు, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేయండి, అశరీరులు కావండి. ఈ ఆత్మిక డ్రిల్ను ఆత్మలకు ఆత్మిక తండ్రి మాత్రమే నేర్పిస్తారు. వారు సుప్రీం టీచర్, మీరు సహాయక టీచర్. మీరు కూడా అందరికీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయమని చెప్తారు. దేహి అభిమానులుగా అవ్వండి. మన్మనాభవకు అర్థం కూడా ఇదే. పిల్లల కళ్యాణం కొరకు డైరెక్షన్ ఇస్తారు. స్వయం వారు ఎవరి వద్ద నేర్చుకోలేదు. ఇతర టీచర్లైతే మొదట వారు నేర్చుకున్న తర్వాత ఇతరులకు నేర్పిస్తారు. వీరు ఏ పాఠశాల మొదలైన వాటిలో చదివి నేర్చుకోలేదు. వీరు కేవలం నేర్పించువారే. తండ్రి అంటున్నారు, నేను ఆత్మలైన మీకు ఆత్మిక డ్రిల్ నేర్పిస్తాను. వారంతా దేహదారి పిల్లలకు దేహ సంబంధమైన డ్రిల్ నేర్పిస్తారు. వారు ఆ డ్రిల్ మొదలైనవి కూడా శరీరంతోనే చేయాల్సి పడుతుంది. ఇందులో అయితే శరీరం మాటే లేదు.
తండ్రి అంటున్నారు, నాకు శరీరమేదీ లేదు, నేను డ్రిల్ నేర్పిస్తాను, ఆదేశాన్ని ఇస్తాను. డ్రామా ప్లాన్ అనుసారం వారిలో డ్రిల్ నేర్పించే పాత్ర నిండి ఉంది, సర్వీస్ నిండి ఉంది. వారు డ్రిల్ నేర్పించేందుకే వస్తారు. మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఇది చాలా సులభం. సీడీ బుద్ధిలో ఉన్నాయి. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఎలా క్రిందకు చేరుకున్నారో మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీరు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ విధంగా ఎవరు తన శిష్యులకు గాని విద్యార్థులకు గాని ఓ ఆత్మిక పిల్లల్లారా ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని చెప్పరు. ఆత్మిక తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. మనం ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలని, ప్రపంచమంతా ఇప్పుడు తమోప్రధానంగా ఉందని పిల్లలు అర్థం చేసుకున్నారు. మనము సతోప్రధాన ప్రపంచానికి అధికారులుగా ఉండేవారము. ఎనభై నాలుగు జన్మల చక్రం తిరిగి తమోప్రధాన ప్రపంచానికి అధికారులుగా అయ్యాము. ఇక్కడంతా దుఃఖమే దుఃఖముంది. తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. అనగా తమోప్రధానం నుండి సతోప్రధానంగా చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. మనము చాలా సుఖం చూశామని పిల్లలైన మీరు భావిస్తారు. రాజ్యం ఎలా పాలించామో అది గుర్తులేదు, కానీ లక్ష్యం ఎదురుగానే ఉంది. అది పుష్పాల ఉద్యానవనము. ఇప్పుడు మనం ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నాము. నిశ్చయం ఎలా చేసుకోవాలని మీరు అనరు. సంశయం ఉన్నట్లయితే వినశంతి. పాఠశాల నుండి బయటకు వెళ్తే చదువు నిలిచిపోతుంది, పదవి కూడా నాశనమైపోతుంది, చాలా నష్టం జరుగుతుంది. ప్రజల్లో కూడా తక్కువ పదవి లభిస్తుంది. సతోప్రధాన పూజ దేవీ దేవతలు కావటమే ముఖ్యమైన విషయము. ఇప్పుడు ఇంకా దేవతలుగా లేరు కదా. బ్రాహ్మణులైనా మీకు ఇదంతా అర్థమైంది. బ్రాహ్మణులే వచ్చి తండ్రి నుండి ఈ డ్రిల్ నేర్చుకుంటారు. లోపల ఖుషి కూడా ఉంటుంది. వారికి ఈ చదువు నచ్చుతుంది కదా. భగవాను వాచ, వారు కృష్ణుని పేరు వేశారు. కానీ కృష్ణుడు ఈ డ్రిల్ నేర్పించలేదని మీకు తెలుసు. ఇది తండ్రి నేర్పిస్తారు. కృష్ణుని ఆత్మ ఏదైతే భిన్న భిన్న నామరూపాలు ధారణ చేస్తూ తమో ప్రధానమైపోయిందో తండ్రి ఆ ఆత్మకు కూడా నేర్పిస్తున్నారు. స్వయం తండ్రి నేర్చుకోరు. మిగిలిన వారంతా ఎవరో ఒకరి నుండి తప్పకుండా నేర్చుకుంటారు. వీరు నేర్పించే ఆత్మిక తండ్రి వారు మీకు నేర్పిస్తారు. మీరు ఇతరులకు నేర్పిస్తారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుని పతితులయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వాలి. అలా అయ్యేందుకు ఆత్మిక తండ్రిని స్మృతి చేయండి.
భక్తి మార్గంలో మీరు ఓ పతిత పావన అని పాడుతూ వచ్చారు. ఇప్పుడు కూడా మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, అలాగే పాడుతున్నారు. మీరు రాజఋషులు కదా, ఎక్కడైనా తిరగవచ్చు. మీకు ఎలాంటి బంధనాలు లేవు. పిల్లలైన మీకు బేహద్దు తండ్రి సేవ చేసేందుకు వచ్చారనే నిశ్చయముంది. చదివించినందుకు తండ్రి పిల్లల నుండి ప్రతిఫలంను ఎలా తీసుకుంటారు? టీచరు తన పిల్లలకు ఉచితంగా చదువు చెప్తారు కదా, అలాగే ఈ తండ్రి కూడా టీచరై ఫ్రీగా చదివిస్తారు. మేము ఏదో ఇస్తున్నామని ఫ్రీ కాదని అనుకోకండి. మీరిచ్చేది ఫీజు కాదు. నిజానికి మీరు ఏమీ ఇవ్వరు. ఇచ్చిన దానికి బదులుగా చాలా తీసుకుంటారు. మనుషులు దానపుణ్యాలు చేసి తర్వాత జన్మలో ప్రతిఫలం లభిస్తుందని తలుస్తారు. అక్కడ అల్పకాలిక క్షణభంగుర సుఖం లభిస్తుంది. భలే మరుసటి జన్మలో లభిస్తుంది, కానీ క్రిందకు దిగజారే జన్మల్లో లభిస్తుంది. సీడీ దిగుతూనే వస్తారు కదా. ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో అది పైకి ఎక్కే కలల్లోకి వెళ్ళేందుకు చేస్తున్నారు. కర్మల ఫలితమని అంటారు కదా. కర్మల ఫలితం ఆత్మకు లభిస్తుంది. ఈ లక్ష్మీనారాయణలకు కూడా కర్మఫలమే లభించింది కదా. అనంతమైన తండ్రి నుండి అనంతమైన ఫలం లభిస్తుంది. అది పరోక్షంగా లభిస్తుంది. డ్రామాలో నిర్ణయించబడింది. ఇది కూడా తయారైన డ్రామా. మనము కల్పం తర్వాత వచ్చి తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకుంటామని మీకు తెలుసు. తండ్రి కూర్చుని మన కొరకు పాఠశాలను కట్టేస్తారు. ప్రభుత్వం వారిది దేహ సంబంధమైన పాఠశాల. ఆ చదువును అర్ధకల్పం నుండి వివిధ ప్రకారాలుగా చదువుతూ వచ్చారు. ఇప్పుడు తండ్రి ఇరవై ఒక్క జన్మలకు అన్ని దుఃఖాలను దూరం చేసేందుకు చదివిస్తారు. అక్కడ రాజ్యం ఉంటుంది. అందరూ నెంబర్ వారుగా రానే వస్తారు. ఇక్కడ కూడా రాజు, రాణి, మంత్రి, ప్రజలు మొదలైన వారు ఉన్నారు కదా. ఇది పాత ప్రపంచం. నూతన ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. అక్కడ చాలా సుఖం ఉంటుంది. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఒకప్పుడు రాజులు, మహారాజులు ఎంతోమంది ఉండి వెళ్ళిపోయారు. వారు ఎన్నో వేడుకలు జరుపుకుంటారు. కానీ తండ్రి అంటున్నారు, వారు మళ్ళీ క్రిందకు వచ్చే తీరాలి. అందరూ క్రిందకు దిగజారాల్సిందే కదా. దేవతల కళలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. కానీ అక్కడ రావణ రాజ్యమే ఉండదు. కనుక అక్కడ సుఖమే సుఖముంటుంది. ఇక్కడ రావణ రాజ్యముంది. మీరు ఎలా పైకి వెళ్తారో అలా క్రిందకు కూడా దిగుతారు. ఆత్మలు కూడా అనేక నామ రూపాలు ధరిస్తూ ధరిస్తూ క్రిందకు దిగి వచ్చాయి. డ్రామా ప్లాన్ అనుసారం కల్పకృతం వలె క్రిందపడి తమో ప్రధానమైపోయారు.
కామచిత్ పైకి ఎక్కినందునే దుఃఖం ప్రారంభమవుతుంది. ఇప్పుడు అతి దుఃఖముంది, మళ్ళీ అక్కడ అతి సుఖముంటుంది. మీరు రాజఋషులు, వారు హఠయోగులు. మీకు రచయిత రచనల ఆది మధ్య అంతములు తెలుసా అని ఎవరినైనా అడగండి. వారు తెలియదు అని అంటారు. తెలిసిన వారే అడుగుతారు. వారికే తెలియకుంటే ఇతరులను ఎలా అడుగుతారు? ఋషులు మునులు మొదలైన వారు ఎవరైనా త్రికాలదర్శులు కాదని మీకు తెలుసు. తండ్రి మనల్ని త్రికాలదర్శులుగా చేస్తున్నారు. ఈ బ్రహ్మ ఎవరైతే విశ్వానికి యజమానిగా ఉండేవాడో అతనికి ముందు జన్మల జ్ఞానం లేదు. ఈ జన్మలో కూడా అరవై సంవత్సరాల వరకు జ్ఞానం లేదు. ఇప్పుడు తండ్రి వచ్చినప్పుడు కూడా ఇదంతా నెమ్మది నెమ్మదిగా వినిపిస్తూ ఉన్నారు. భలే నిశ్చయబుద్ధిగా అవుతారు. కాని మాయ చాలామందిని క్రింద పడేస్తూ ఉంటుంది. వారి పేర్లు చెప్పరు. అలా చెప్తే నిరాశ చెందుతారు. సమాచారమైతే తెలుస్తూ ఉంటుంది కదా. చెడు సాంగత్యం లభిస్తే నూతనంగా వివాహం చేసుకున్న వారి సాంగత్యం ఏర్పడుతూనే బుద్ధి చంచలమైపోతుంది. మేము వివాహం చేసుకోకుండా ఉండలేమని అంటారు. ప్రతిరోజు వచ్చే మంచి మహారథులు ఇక్కడికి చాలాసార్లు వచ్చిపోయిన వారిని కూడా మాయా మొసలి వలె పట్టుకుంది. ఇలాంటి కేసులు చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడింకా వివాహమై ఉండదు. వారిని కూడా మాయ నోటిలో వేసుకుని మృంగుతూ ఉంటుంది. స్త్రీ అనే మాయ లాగుతూ ఉంటుంది. వచ్చి మొసలి నోట్లో పడతారు. నెమ్మది నెమ్మదిగా మృంగేస్తుంది. అజాగ్రత్తగా ఉండి చూస్తూనే చంచలమైపోతారు. అజాగ్రత్తగా ఉండి చూస్తూనే చంచలమైపోతారు. ఒక్కసారి పైనుండి కందకంలోకి పడిపోతామని భావిస్తారు. కుమార్ చాలా మంచివాడు, కాని పాపం వెళ్ళిపోయాడని అంటారు. నిశ్చితార్థమవుతూనే చనిపోయాడు. తండ్రి అయితే సదా జీవించి ఉండమని పిల్లలకు సదా రాస్తూ ఉంటారు. మాయ తీవ్రంగా దాడి చేస్తుందని తెలుపుతూ ఉంటారు. శాస్త్రాల్లో కూడా ఈ విషయాలు కొన్ని ఉన్నాయి కదా. ఇప్పటి విషయాలే తర్వాత మహిమ చేపడతాయి. కనుక మీరు పురుషార్థం చేయిస్తారు. మాయ అనే మొసలి మింగేయకుండా చూసుకోండి. మాయ రకరకాలుగా పట్టుకుంటుంది. ముఖ్యమైనది కామం మహాశత్రువు. ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంగా ఎలా తయారవుతూ ఉందో మీరు చూస్తున్నారు. తికమక పడే మాటే లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినందున అన్ని దుఃఖాలు దూరమైపోతాయి.
పతిత పావనుడు ఆ తండ్రి ఒక్కరే. ఇది యోగ బలము. భారతదేశ ప్రాచీన రాజయోగము చాలా ప్రసిద్ధి చెందింది. క్రీస్తుకు మూడు వేల సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేదని భావిస్తారు. అనగా వేరే ధర్మమేది ఉండదు. ఎంత సులభమైన విషయం, కానీ అర్థమే చేసుకోరు. ఆ రాజ్యాన్ని మళ్లీ స్థాపన చేసేందుకు తండ్రి వచ్చారని ఇప్పుడు మీకు తెలుసు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా శివబాబా వచ్చారు. ఇప్పుడు ఇస్తున్నట్లు అప్పుడు కూడా అదే జ్ఞానం ఇచ్చి ఉంటారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను కల్పకల్పం సంగం యుగంలో సాధారణ శరీరంలో వచ్చి రాజయోగం నేర్పిస్తాను. మీరు రాజఋషులు. ఇంతకుముందు రాజఋషులు కాదు. బాబా వచ్చినప్పటి నుండి బాబా వద్ద ఉన్నారు. ఒకవైపు చదువుకుంటున్నారు, మరోవైపు సేవ కూడా చేస్తున్నారు. స్థూల సూక్ష్మ సేవలు రెండూ చేస్తున్నారు. భక్తి మార్గంలో కూడా సేవ చేస్తూ ఇల్లు వాకిళ్ళు కూడా సంభాలన చేస్తారు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు భక్తి పూర్తి అయి జ్ఞానం ప్రారంభమవుతుంది. నేను జ్ఞానం ద్వారా సద్గతిని ఇచ్చేందుకు వస్తాను. బాబా మమ్మల్ని పావనంగా చేస్తున్నారని మీ బుద్ధిలో ఉంది. తండ్రి అంటున్నారు, డ్రామా ప్లాన్ అనుసారం మీకు దారి చూపించేందుకు వచ్చాను. టీచర్ చదివిస్తారు. లక్ష్యం మీ ఎదురుగానే ఉంది. ఇది అత్యంత ఉన్నతమైన చదువు. కల్పకృతం ఎలా అర్థం చేయించారో అలాగే అర్థం చేయిస్తూ ఉంటారు. డ్రామా టిక్ టిక్ అని మెల్లగా నడుస్తూ ఉంటుంది. సెకండ్ సెకండ్ జరిగింది జరిగినట్లే మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత రిపీట్ అవుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలు ఇంకెవరి బుద్ధిలోనూ లేవు. సత్య త్రేతా ద్వాపర కలియుగాలు గడిచిపోయాయి. అవి మళ్ళీ రిపీట్ అవుతాయి. కల్పక్రితం ఏం జరిగిందో అది మళ్ళీ జరుగుతుంది. ఇక చాలా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. వారు లక్షల సంవత్సరాలని అంటారు. దానికి పోలిస్తే ఇక కొన్ని గంటలు మాత్రమే ఉందని మీరు చెప్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. అగ్ని అంటుకున్నప్పుడు మేల్కొంటారు. అప్పుడు టూ లేట్ అయిపోతుంది. కనుక తండ్రి పురుషార్థం చేయిస్తూ ఉంటారు. తయారై కూర్చోండి. టీచర్ చాలా ఆలస్యమైపోయిందని చెప్పే పరిస్థితి తెచ్చుకోకండి. పాస్ అవ్వలేని వారు చాలా పశ్చాత్తాపడతారు. ఒక సంవత్సరం వృధా అయిపోయిందని భావిస్తారు. చదువుకుంటే ఏమైపోతుంది అని కొంతమంది అంటారు. పిల్లలైన మీరు స్ట్రిక్ట్గా ఉండాలి. మనమైతే తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాము. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇందులో ఏదైనా కష్టం కలిగితే తండ్రిని అడగవచ్చు. ముఖ్యమైన విషయము, ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్పారు. నేను ఒక్కణ్ణే పతిత పావణ్ణు, అందరి తండ్రిని కూడా నేనే.
కృష్ణుడైతే అందరి తండ్రి కాదు. మీరు శివుణ్ణి పూజారులకు, కృష్ణుని పూజారులకు ఈ జ్ఞానాన్ని వినిపించవచ్చు. పూజ్యాత్మ కాకుంటే మీరంత తలలు బాదుకున్నా అర్థం చేసుకోలేరు. ఇంకా నాస్తికులుగా అవుతారు. బహుశా పోను పోను ఆస్తికులుగా అవ్వవచ్చు. వివాహం చేసుకుని క్రిందపడి మళ్ళీ వచ్చి జ్ఞానం తీసుకున్నారనుకోండి, వారసత్వం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే బుద్ధిలో ఇతరుల స్మృతి వచ్చి కూర్చుంది కదా, దాన్ని తొలగించటం చాలా కష్టం. మొదట స్త్రీ, తర్వాత పిల్లల స్మృతి వస్తుంది. పిల్లల కంటే స్త్రీ ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే చాలా సమయపు స్మృతి కదా. పిల్లలైతే తర్వాత కలుగుతారు. ఆ తర్వాత బంధుమిత్రులు, అత్తవారిల్లు గుర్తుకు వస్తుంది. మొదట స్త్రీ గుర్తుకు వస్తుంది. ఎందుకంటే చాలా కాలం తోడుగా ఉండినది కదా. ఇది కూడా అలాగే. మేము దేవతల జతలో చాలా కాలం ఉండినామని మీరంటారు. నిజానికి శివబాబాపై చాలా సమయం నుండి ప్రేమ ఉందని అంటారు. వారు ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మనల్ని పావనంగా చేశారు. కల్పకల్పం వచ్చి మనల్ని రక్షిస్తారు. అందుకే వారిని దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. మీ లైన్ చాలా క్లియర్గా ఉండాలి. తండ్రి అంటున్నారు, ఈ కళ్ళతో చూసేవన్నీ నిర్జీవమైపోతాయి, అంటే శ్మశానగ్రస్తమైపోతాయి. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. అమర్లోకం రాబోతుంది. ఇప్పుడు మనం పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాము. ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగం యుగం. ప్రపంచంలో ఏమేం జరుగుతూ ఉందో మీరు చూస్తున్నారు. ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక పాత ప్రపంచం కూడా సమాప్తమైపోతుంది. పోను పోను చాలామందికి ఈ ప్రపంచాన్ని పరివర్తన చేయవారు ఎవరో వచ్చారని తోస్తుంది. ఇది అదే మహాభారత యుద్ధం. మీరు కూడా ఎంతో జ్ఞానవంతులుగా అయ్యారు. ఇవన్నీ చాలా మంతనం చేసే విషయాలు. మీ ఒక్క శ్వాస కూడా వ్యర్థమవరాదు. జ్ఞానం ద్వారా శ్వాస సఫలమవుతుందని మీకు తెలుసు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మాయ నుండి సురక్షితంగా అయ్యేందుకు సాంగత్య దోషం నుండి మిమ్మల్ని మీరు చాలా చాలా సంభాళించుకోవాలి. మీ లైన్ చాలా క్లియర్గా ఉంచుకోవాలి. ఒక్క శ్వాసను కూడా వ్యర్థంగా పోనివ్వరాదు. జ్ఞానం ద్వారా సఫలం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఎంత సమయం లభిస్తుందో అంత సమయాన్ని యోగబలం జమ చేసుకునేందుకు ఆత్మిక డ్రిల్ను అభ్యసించాలి. ఇప్పుడు కొత్త బంధనాలేవి తయారు చేసుకోరాదు. ఈరోజు వరదానము, తండ్రి ఛత్రఛాయ యొక్క అనుభవం ద్వారా విఘ్న వినాశక్ అనే డిగ్రీ తీసుకునే అనుభవి మూరత్ భవ. ఎక్కడైతే తండ్రి తోడుగా ఉంటారో అక్కడ ఎవరూ ఏమీ చేయలేరు. తోడుగా ఉండే ఈ అనుభవమే ఛత్రఛాయగా అవుతుంది. బాప్దాదా సదా పిల్లలను రక్షిస్తూనే ఉంటారు. పరీక్షలు మిమ్మల్ని అనుభవిగా చేసేందుకు వస్తాయి. అందువలన ఈ పరీక్షలు తర్వాత తరగతికి తీసుకెళ్లేందుకు వస్తున్నాయి అని సదా భావించాలి. దీని ద్వారానే సదా కొరకు విఘ్న వినాశక్ యొక్క డిగ్రీ. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా కొంచెం గొడవలు చేసినా లేక విఘ్నం కలిగించినా వారు మెల్లమెల్లగా చల్లబడిపోతారు. స్లోగన్, ఎవరైతే సమయానికి సహయోగిగా అవుతారో వారికి ఒకటికి పదమారెట్ల ఫలం లభిస్తుంది. అవ్యక్త సూచన, ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. ఎలాగైతే చూడటం, వినటం, వినిపించటం ఈ విశేష కర్మలు సహజంగా అభ్యాసంలోకి వచ్చేసాయో అలా కర్మాతీతంగా అయ్యే స్థితి అనగా కర్మను సర్దుకునే శక్తి ద్వారా అకర్మగా అనగా కర్మాతీతంగా అయిపోండి. ఒకటి కర్మ ఆధీన స్థితి, రెండవది కర్మ అతీత స్థితి అనగా కర్మ అధికారి స్థితి. కనుక కర్మేంద్రియ చిత్ స్వరాజ్యాధికారి రాజునైన నా రాజ్య కార్యవ్యవహారాలు మంచి రీతిగా నడుస్తున్నాయా అని చెక్ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.